హాయ్ అండి అందరికీ. క్యాబేజీ అని క్యాలీఫ్లవర్ మొక్కలండి. ఇగో వేసామని చెప్పా కదా, ఏడో ఒకటి గడ్డి మొక్కలు ఉంటే పీకుతున్నాను, తుంగపూసలు ఉంటే పీకుతున్నా అండి. క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఇది ఇప్పుడే మొగ్గకొచ్చింది అంతా క్యాలీఫ్లవరు. ఇగో మధ్యలో మొ మొగ్గ వస్తుందండి, పువ్వు వస్తుంది అన్నట్టు. క్యాబేజీ కూడా అంతే. మళ్ళీ కాయ అయ్యాక చూపిస్తా అండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఉందో. దుంప బచ్చలు కూడా పెట్టాము. దుంప బచ్చల మడి కూడా చాలా బాగుంది. ఇగో తోటమ్మటి మడి లెక్క చేసి పెట్టామండి. దుంప బచ్చలు ఆరోగ్యానికి చాలా మంచిది. దీని మీద ఎలాంటి స్ప్రేయింగ్ పనియం, ఆర్గానిక్ పద్ధతిలో అంటే ఆకుకూర తింటామన్నట్టు మేము. ఇంకా చూడండి ఎంత బాగుందో బచ్చల మడి కూడా. బచ్చలు అయితే గింజలు చల్లామండి. చల్లి మళ్ళీ లెక్క చే గుంజాను నేను పారబెట్టి. తోటమ్మటి వంగ చెట్లు కూడా వేసాను. వంగ చెట్లు కూడా ఇప్పుడే అంతా పూతకు వచ్చాయండి. ఇగో చూడండి వంగ చెట్లు ఎంత బాగున్నాయో తోటమ్మటి, చాలా అంటే చాలా బాగున్నవి. మళ్ళీ కాయలు అయ్యాక చూపిస్తా అండి.